హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohita కథ తర్వాత భాగం తెలుసుకుందాం. ఉష రావడం చూసిన వరమ్మ మోహితతో ఉష వచ్చినట్లుగా చెప్తుంది. ఉష అని పిలుస్తుంది మోహిత. వినిపించినట్టు వెళ్ళిపోతుంది. మోహిత గబగబా వెళ్ళి చేయి పట్టుకుంటుంది. ఏమిటే చూడనట్టు వెళుతున్నావు అంటుంది. ఉష తిరిగి అప్పుడే గమనించినట్టు నవ్వుతూ హలో మోహి, ఎలా ఉన్నావు అంటుంది. ఆ నవ్వులో జీవం లేదు. ఉష బాగా చిక్కిపోయింది. అలా అయిపోయావేమిటి ఉష, ఒంట్లో బాగా లేదా అంటుంది మోహిత. ఎలా ఉన్నాను, బాగానే ఉన్నానుగా. హాయ్ డియర్. మోహిత వేలు పట్టుకొని నడుస్తున్న అనుని పలకరించింది. నువ్వు ఊరు నుంచి ఎప్పుడొచ్చావు? 4 నెలల నుంచి ఇక్కడే ఉన్నాను. 4 నెలల నుంచి ఈ ఊరిలో ఉండి కనీసం నాకు ఫోన్ అయినా చేయలేదా? మోహిత ఉష చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఉష, నా వల్ల ఏం పొరపాటు జరిగింది చెప్పు, నేనేం చేశాను అంది. నువ్వేం చేయలేదు మోహి, నువ్వు ఫోన్ చేయకపోవడం రాకపోవడం ఏమిటి అంతా? ఉష కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. తల పక్కకి తిప్పుకుంది. భాస్కర్ ఎక్కడున్నాడు? మోహిత అడిగింది. పూనాలో ఉన్నాడు. అతను పూనాలో ఉంటే నువ్వు ఇక్కడ 4 నెలల నుంచి ఏం చేస్తున్నావు? జాబ్ కోసం చూస్తున్నాను. ఏమిటి జాబ్ కోసమా? ఏమైందే నీకు, అసలు అలా ఉన్నావేంటి? మోహిత నిలదీసింది. ఏం కాలేదు అంది ఉష. మోహిత ఉష చెయ్యి గట్టిగా పట్టుకుని, ఇక్కడ కాదు పద, ఈ పక్కన మన బ్లూ స్టార్ ఉందిగా, అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అని సామానుకి డబ్బులు పంపేసి, వరమ్మ నువ్వు ఈ సామాను తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని పురమాయించింది. మోహిత అనుని ఎత్తుకొని ఉషని తీసుకొని బ్లూ స్టార్ హోటల్కి వచ్చింది. అది బిజీగా ఉన్న రోడ్డు మీద 3వ అంతస్తులో ఉన్న చిన్న హోటలు. అక్కడ కిటికీ దగ్గర కూర్చుంటే దిగువన ట్యాంక్ బండ్ మీద వచ్చే పోయే కార్లు కనిపిస్తాయి. మోహిత ఉష వచ్చి కూర్చున్నారు. ఏమైనా తింటావా అడిగింది మోహిత. ఊహు. మోహిత ఇద్దరికీ కాఫీ ఆర్డర్ ఇచ్చింది. కొడుక్కి ఐస్ క్రీం చెప్పింది. ఉష కళ్ళు మాటిమాటికి ముద్దులు మూటగట్టి అను ముఖం మీదనే నిలుస్తున్నాయి. నువ్వు ఎంత లక్కీ మోహి, నీ కొడుకుని చూస్తే నాకు ఈర్ష్యగా అనిపిస్తోంది అంది. ఏడ్సావులే, నీ విశేషాలు చెప్పు. భాస్కర్ విషయాలేమిటి? భాస్కర్ నేను విడిపోయాం. ఏమిటి? ఉలిక్కి పడ్డట్టుగా అంది మోహిత. అవును. ఎందుకు ఉషా, ఏమైంది? దురదృష్టం మోహి, అసలు నేను పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను. అలా ఆ నిర్ణయం మీద ఉంటే బాగుండేది. అనవసరంగా మనసు చంచలత్వం చేసుకున్నాను. దానికి శిక్ష అనుభవిస్తున్నాను. ఏమైంది చెప్పు? ఉష చెయ్యి గట్టిగా పట్టుకుంటూ అడిగింది.
భాస్కర్ని నేను వదిలేశాను. నేను నమ్మలేకపోతున్నాను. భాస్కర్ ఎలా ఒప్పుకున్నాడు? అతను ఒప్పుకోలేదు. నిర్ణయం నాదే. ఎందుకు, ఏమైంది? ఆతురతగా అడిగింది మోహిత. ఉష కళ్ళు చేతిలోని కాఫీ కప్పు మీదకు వాలాయి. చెంచాతో పంచదార కలుపుతూ అంది. మాకు ఒక పాప పుట్టింది. నిజంగానా? దొంగ, ఇంత మంచి వార్త ఇంత ఆలస్యంగా చెప్తావేం? కంగ్రాచులేషన్స్. ఏమిటి ఉషా ఇంత మారిపోయావు? కనీసం మాకు ఉత్తరమైనా రాయలేదు. ఏం తల్లి, మేం పరాయి వాళ్ళలాగా అనిపిస్తున్నామా? కాదు మోహి, అది సంతోషం పంచుకునే అదృష్టం కాలేదు. అంటే? మాకు పుట్టిన పాప పుట్టుగుడ్డి, అసలు కనుగుడ్లే లేవు. ఏమిటి? మోహిత నిరుత్తరురాలయ్యింది. ఉష కళ్ళనీళ్లు బిగపెట్టుకుంది. కంఠం దగ్గర నరాలు అదురుకున్నాయి. నేను కలలో కూడా అనుకోలేదు. ఉషకు ఏడుపు ఆగలేదు. కళ్ళ వెంట నీళ్లు ధారాళంగా కారుతున్నాయి. బ్యాగ్లో నుంచి జేబురుమాలు తీసి కళ్ళు గట్టిగా ఒత్తింది. చూస్తుండగానే ముక్కు కళ్ళు మంకెన పువ్వుల్లాగా మారిపోయాయి. ఉషా, I am sorry, నాకు అసలు తెలీదు అంది మోహిత. ఉష చెప్పిన విషయం షాకింగ్గా ఉంది. ఎవ్వరికీ తెలీదు, ఎవ్వరికీ చెప్పలేదు మోహి. ఉషకి ఏడుపు బిగపెట్టుకోవడానికి 2 నిమిషాలు పట్టింది. మోహిత ఉష చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. ఉషా ప్లీజ్ అనునయంగా అంటోంది. ఉష కళ్ళనీళ్లు గట్టిగా తుడిచేసుకుంటూ చెప్పింది. పెళ్ళయిన తర్వాత అంతా బాగానే ఉంది. పిల్లలు త్వరగానే కావాలనుకున్నాం. అందాక ఫ్యామిలీ ప్లానింగ్ కూడా అబ్జర్వ్ చేయలేదు. నీకు తెలుసుగా నాకు పిల్లలు అంటే ఎంత ఇష్టమో. నెల తప్పినప్పటి నుంచి నాకు పుట్టబోయే పాప గురించి ఎంతో ఊహాగానాలు చేశాను. నీకు తెలుసుగా ఆరాధన నవలలోని హీరోయిన్ నయన అంటే నాకెంత ఇష్టమో. పిల్ల పుడితే నయన అని పేరు పెట్టాలని భాస్కర్కి చెప్పేశాను. భాస్కర్కి నేనంటే చాలా ఇష్టం. వాళ్ళమ్మకి చిరాకు. మా సంసారంలో ప్రతిదీ నా ఇష్ట ప్రకారం జరిపించుకోవడం అలవాటైంది. తన కొడుకు మీద నేను పెత్తనం చెలాయిస్తున్నానని, అతను నన్ను కంట్రోల్లో పెట్టడం లేదని ఆవిడికి మంట. దూరంగా ఉండేదా? లేదు. ఏదో వంకతో వచ్చి మా దగ్గర ఉండి వెళ్తూ ఉత్తరాల ద్వారా భాస్కర్ని సాధిస్తూ ఉండేది. నేను అదేం లక్ష్య పెట్టేదాన్ని కాదు. నాకంతా బాగుంది, ప్రసవించాను, ఆడపిల్ల పుట్టింది అని చెప్పగానే సంతోషంగా భాస్కర్తో నయన అన్నాను. భాస్కర్ ఏడ్చేశాడు. నాకు అర్థం కాలేదు. డాక్టర్ నాకు తర్వాత మెల్లగా చెప్పింది, పుట్టిన పిల్లకి అసలు కనుగుడ్లే లేవు. నేను చాలా షాక్ తిన్నాను. ఎంత షాక్ తిన్నానంటే నేను ఆ హాస్పిటల్ నుంచి ఇంటికి ఇక రాలేనేమో అనిపించింది. పాపం భాస్కర్ చాలా సహనంతో ప్రవర్తించాడు.
ఎలా ఉంటేనేం నయన మన ప్రాణం అనేవాడు. ఆ పేరు ఎత్తొద్దని అరిచాను. భాస్కర్ నన్ను ఇంటికి తీసుకొచ్చాడు. పిల్ల భాస్కర్ రంగు, ముక్కు, మొహం అంతా అతని పోలికే. కళ్ళు ఉంటే బ్యూటీ. నేను నెలలు నిండుతుండగా బారసాల గురించి, నామకరణం గురించి ఎంత అనుకున్నాం. అన్ని ఆశలు, కలలు, సంతోషం దురదృష్టం నీరు కార్చేసింది. మా అత్తగారు వచ్చింది. మోహి, ఆవిడ కళ్ళల్లో సంతోషం చూశాను. My God! ఆ క్షణంలో ఆవిడ కళ్ళల్లో రాక్షసానందం చూడగానే ఆవిడ పీకని ఈ రెండు చేతులతో నులిమేయాలని ఎంతగానో అనిపించింది. భాస్కర్ అక్కడ లేకపోతే నేను అదే పనిచేసి ఈ పాటికి ఉరికంబం ఎక్కి ఉండేదాన్నేమో. అలా జరిగితే ఎంత బాగుండేది. నాకు ఈ దినదిన నరకంలో వేగడం కంటే అదే బాగుండేది. అప్పటి నుంచి మొదలైంది నాకు శిక్ష. ఆవిడ మా బంధువులందరికీ నాకు గుడ్డిపిల్ల పుట్టిందని చెప్పేసింది. నేను పిలవకపోయినా కొంతమంది చూడడానికి వచ్చేవారు, ఏదో అనేవారు. నాకు బేబీని తీసుకుని ఎక్కడికైనా పారిపోవాలనిపించేది. ఒక్కోసారి నేను బజార్ నుంచి ఇంటికొచ్చేసరికి మా అత్తగారు పిల్లని ఎవరికో చూపిస్తోంది. నేను అరిచేశాను. ఆవిడ నోటికి వచ్చినట్టు తిట్టేశాను. ఆ ఇంట్లో ఉండనని భాస్కర్కి చెప్పేశాను. భాస్కర్ అప్పటికప్పుడు నన్ను హోటల్ రూమ్కి తీసుకువెళ్ళి అట్టే పెట్టాడు. ఉషా, నా కోసం అయినా శాంతించు అని బ్రతిమాలాడు. భాస్కర్, ఇక నాకు నీకు కుదరదు. నా పాపను నేను శాంతంగా పెంచుకోవాలి. ఆ రాక్షసుల మధ్య బ్రతకలేను అంటూ ఏడ్చేశాను. భాస్కర్ అనునయించాడు నన్ను. నీకెలా ఇష్టం ఉంటే అలా జరిపిస్తాను అని వాగ్దానం చేశాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.